Tirumala Shri Venkateswara Swamy సన్నిధికి భారీగా భక్తులు పోటెత్తుతున్నారు. మరో పదిహేను రోజుల్లో పాఠశాలలు, కళాశాలలు ప్రారంభం కానున్న నేపథ్యంలో సెలవుల్లోనే భక్తులు తమ పిల్లలతో తిరుమలకు తీసుకువెళ్లడంతో రద్దీ పెరిగింది. ఇక శ్రీవారి దర్శనం కోసం తెలుగు రాష్ట్రాలతో పాటు అటు తమిళనాడు, కర్ణాటక నుంచి వచ్చే భక్తులతో వైకుంఠ క్యూ కాంప్లెక్స్, నారాయణగిరి షెడ్లు అలాగే నిండిపోయాయి. తిరుమలలో రింగ్ రోడ్డు మీదుగా ఆక్టోపస్ భవనం వరకు సుమారు మూడు కిలోమీటర్ల వరకు బారులు తీరారు. శ్రీవారి దర్శనానికి ఇరవై నాలుగు గంటల సమయం పడుతుందంటూ టీటీడీ అధికారులు తెలిపారు. క్యూ లైన్లలో ఉన్న భక్తులకు అధికారులు తాగునీరు, అన్నప్రసాదాలు, పాలు అందిస్తున్నట్లు చెప్పారు. T T D J E O Veerabrahmam, deputy E O Harindranath, అలాగే టీటీడీ భద్రతా అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ భక్తులకు ఇబ్బంది లేకుండా తగిన చర్యలు తీసుకుంటున్నారు. వేసవి సెలవుల నేపథ్యంలో ఈ రద్దీ మరికొన్ని రోజులు కొనసాగే అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు. మరోవైపు శనివారం నాడు శ్రీవారిని తొంభై వేల ఏడు వందల ఇరవై ఒక్క మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న ఒక్కరోజు మూడు పాయింట్ రెండు ఎనిమిది కోట్ల హుండీ ఆదాయం వచ్చిందని టీటీడీ వెల్లడించింది. ఇక తిరుమలలో నేటితో పద్మావతి పరిణయోత్సవాలు ముగియనున్నాయి. ఇవాళ గరుడ వాహనంపై నారాయణగిరి ఉద్యానవనానికి శ్రీవారు చేరుకోనున్నారు. ఇక శ్రీ పద్మావతి పరిణయోత్సవ సందర్భంగా ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవలు టీటీడీ రద్దు చేసింది. రైట్, ఇక తిరుమలలో భక్తుల రద్దీ ఎక్కువగా కొనసాగుతుంది. ఇరవై నాలుగు గంటల సమయం పడుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఈ సెలవులు మరికొన్ని రోజుల్లో ముగియనున్న నేపథ్యంలో తిరుమలకైతే భక్తులు పోటెత్తారు. ఇక విజయాంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ గోపినాథ్ లైవ్ లో అందిస్తారు. గోపినాథ్, ఓటీ.
మధు, తిరుమలకి స్వామివారి దర్శనానికి సంబంధించి శ్రీవారి దర్శనానికి భక్తులు తరలి వెళ్తున్నారు. ఇప్పటికే కూడా స్వామి దర్శనానికి మొత్తం వైకుంఠం లోపల ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లు నిండిపోయి కూడా కిలోమీటర్ల వరకు కూడా క్యూ లైన్లో బారులు తీరుతున్న పరిస్థితి. వేసవి సెలవులు కొనసాగుతున్న నేపథ్యం, మరోవైపు వీకెండ్ రోజులు కావడం కారణంగానే పెద్ద ఎత్తున తిరుమలకి తరలి వస్తున్నారు భక్తులు. టీటీడీ ఇప్పటికే కూడా భారీ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎటువంటి ఇబ్బందులు లేకుండా భారీ గేట్స్ ఏర్పాటుతో పాటు భారీ క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు తోపులాటలకి తొకుసులాటకి ఆస్కారం లేకుండా కూడా టీటీడీ విజిలెన్స్ అధికారులు, పోలీసులు వీళ్ళందరూ కూడా భారీ ఏర్పాట్లు చేసి వాళ్ళకు భద్రతను కల్పిస్తూనే మరోవైపు శ్రీవారి దర్శనానికి కల్పిస్తున్నారు. దాదాపుగా ఇరవై ఐదు నుంచి ముప్పై గంటల సమయం పడుతుంది. ఇప్పటికే ప్రోటోకాల్ పరిధిలో ఉన్న వారికి మాత్రమే టీటీడీ వీఐపీలకు దర్శనం కల్పిస్తుంది. మరోవైపు సామాన్య భక్తులకు సంబంధించి సర్వదర్శనానికి ఇరవై ఐదు గంటల సమయం పడుతుంటే మూడు వందల రూపాయలు కావచ్చు, లేదంటే ఇట్లా ప్రత్యేక దర్శనాలు ఏదైతే ఉంటాయో వాటికి సంబంధించి ఎనిమిది నుంచి పది గంటల సమయం పడుతుంది. అయితే తిరుమలకు వచ్చిన ప్రతి భక్తునికి కూడా దర్శనం కల్పించాలన్న ఉద్దేశంతో టీటీడీ కూడా ఎంతో ప్రయత్నం చేస్తుంది. అదే స్థాయిలోనే ఆలయం లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా ఎటువంటి తోపులాటలకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా మహాలఘు దర్శనంలో టీటీడీ స్వామివారికి దర్శనం కల్పిస్తున్నారు. ఇవాళ ఉదయం కూడా తెల్లవారుజామున స్వామివారికి సంబంధించి సుప్రభాత సేవతో ప్రారంభమైనటువంటి దర్శన ఏర్పాట్లకు సంబంధించి ముందుగా వీఐపీలకు ప్రాధాన్యత కల్పించారు. దాని తర్వాత సామాన్య భక్తులకి ప్రస్తుతానికి అవకా అవకాశం కల్పించడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఇప్పుడు స్వామివారిని శ్రీవారిని దర్శనం చేసుకుంటున్నారు. అయితే ఎక్కడ చూసినా కూడా విపరీతమైన భక్తుల రద్దీ కొనసాగుతున్న నేపథ్యంలో గదులు, కాటేజీలు పొందడానికి చాలా అవస్థలు పడుతున్నారు. అంటే పదమూడో తారీఖు వరకు కూడా ఎన్నికల బిజీలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఒక్కసారిగా ఎన్నికల అంటే ఓటింగ్ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఒక్కసారిగా కుటుంబ సభ్యులతో అంటే పిల్లలతో అంటే టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ పరీక్షల్లో ఉత్తీర్ణత వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులతో కూడా పెద్ద ఎత్తున తిరుమలకి తరలి వస్తున్న నేపథ్యంలోనే ఈ రద్దీ కొనసాగుతుందని మనం చెప్పుకోవచ్చు. అయితే రెండు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా తమిళనాడు, కర్ణాటక నుంచి సంబంధించినటువంటి రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తున్నారు. అయితే టీటీడీకి సంబంధించి ఇప్పటికే కూడా ఈవో ధర్మారెడ్డి ఇప్పటికే కూడా అంటే ఎటువంటి ఇబ్బందులు లేకుండా భక్తులకు సంబంధించి ఏర్పాట్లు చేస్తున్న నేపథ్యంలో మరో వారం పది రోజుల పాటు కూడా శ్రీవారి దర్శనానికి సంబంధించి తిరుమలకి భక్తులు తరలి వస్తారని టీటీడీ కూడా అంచనా వేయడం జరిగింది. అందువల్లనే ప్రస్తుతానికి తిరుమలతో పాటు మనం ప్రస్తుతానికి చూడొచ్చు కాలిబాట మార్గంలో ఉన్నాం. ఇక్కడ మనం చూడొచ్చు కాలిబాట మార్గం అంటే అలిపిరి నుంచి కూడా తిరుమలకి వెళ్ళే కాలిబాట మార్గం ఇది. ఇక్కడ ప్రతిరోజు కూడా మొక్కులు చెల్లించుకోవడానికి ప్రతిరోజు కూడా భక్తుల సంఖ్య విపరీతంగా తిరుమలకి వెళ్తారు. అలాంటిది ఇవాళ రష్ కొనసాగుతున్న నేపథ్యంలో ఇవాళ ఆదివారం కావడంతో విపరీతమైన రద్దీ తిరుమలకి వెళ్తున్నారు. మనం చూడొచ్చు దాదాపుగా ఇవాళ తెల్లవారితో మూడు గంటల నుంచి కూడా ప్రారంభమైనటువంటి భక్తుల నడక యాత్ర దాదాపుగా ఇప్పటికే ఒక పది పదిహేను వేల మంది వరకు కూడా తిరుమలకి చేరుకోవడం జరిగింది. ఈ అర్ధరాత్రికి నలభై వేల మంది వరకు కూడా తిరుమలకి చేరుకుంటారు. అయితే పెద్ద ఎత్తున తిరుమలకి భక్తులు తరలి వెళ్తున్న నేపథ్యంలో టీటీడీ కూడా కాలిబాట గుండా కూడా వచ్చే భక్తులకి అందరికీ కూడా ఎప్పటికప్పుడు వాళ్ళకి వసతి సౌకర్యాలు ఏర్పాటు చేయడంతో పాటు మనం చూడొచ్చు ప్రతి బొట్టుకు ప్రతి మెట్టుకు కూడా బొట్లు పెట్టుకుంటూ కూడా వెళ్తున్న భక్తుల సంఖ్య కూడా మనం చూడొచ్చు. అయితే తిరుమలకి విపరీతమైన రద్దీ కొనసాగుతున్న నేపథ్యంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా టీటీడీ ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. మొత్తం మీద స్వామి ఎక్కడి నుంచి వచ్చారండి మీరు? ఎక్కడి నుంచి వచ్చారు సార్?
మహబూబ్ నగర్ నుంచి.
మహబూబ్ నగర్.
మహబూబ్ నగర్.
ఎంత సమయం పడుతుంది అంటున్నారు స్వామి దర్శనానికి సంబంధించి?
ఆరు గంటల సమయం పడుతుంది సార్. ఆరు గంటలు ఆరు ఆరు గంటలు పడుతుంది.
ఆరు గంటలు పడుతుంది అంటారా? టికెట్స్ ఏమైనా ఉన్నాయా మీ దగ్గర?
లేవు, కాలినడకని నడిచి వెళ్తుంది.
నడిచి వెళ్తున్నారా? నడిచి వెళ్తున్నారు. ఓకే. తెలంగాణ మహబూబ్ నగర్ నుంచి వచ్చారు. ఇంకా కూడా మనం కొంతమందిని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. కొంత ఎక్కడి నుంచి వచ్చారు
మైదుకూరు, కడప కడప మైదుకూరు.
మైదుకూరు నుంచి వచ్చారా? ఎన్ని గంటలు పడుతుంది అంటున్నారు సమయం దర్శనం?
ఇరవై ఇరవై గంటలు.
ఇరవై గంటలు పడుతుంది అంటున్నారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
కడప మైదుకూరు.
మైదుకూరు నుంచి వచ్చారు. ఎట్లా అంటే ప్రతి సంవత్సరం వస్తారా మీరు తిరుమలకి?
ప్రతి సంవత్సరం వస్తాం.
ఎట్లా ఉంది ఇప్పుడు ఇవాళ రష్?
ఏం తెలియదండి, తెలియదు మనకు. అంటే ఇంకా పోలేదు, దర్శనం పోలేదు కదా మనం.
ఇంకా పోలేదా? ఇక్కడ క్రౌడ్ ఎక్కువ ఉంది కదా,
అంటే పడుతుంది, పన్నెండు గంటలు పడుతుంది.
పన్నెండు గంటలు పడుతుంది అంటారు. చూడొచ్చు మనం మొత్తానికి మొత్తం ఒకసారి మనం చూస్తే ఇదే కాలిబాట మార్గం, అలిపిరి కాలిబాట మార్గం. ఈ మార్గంలో మనం చూడొచ్చు విపరీతమైన రద్దీ తిరుమలకి వెళ్తున్నారు. భారీ స్థాయిలో తిరుమలకి వెళ్తున్న నేపథ్యంలో టీటీడీ కూడా అక్కడ భారీ ఏర్పాట్లు చేయడం జరిగింది. మరోవైపు మొక్కులు చెల్లించుకునే భక్తులంతా కూడా పెద్ద ఎత్తున తిరుమలకి వెళ్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. పసుపు కుంకుమతో ప్రతి బొట్ ప్రతి మెట్టుకు కూడా బొట్లు పెట్టుకుంటూ కూడా కర్పూరం వెలిగించి కూడా వెళ్తున్నారు. ఇంకా మనం పెద్ద ఎత్తున తిరుమలకి వస్తున్న నేపథ్యంలో టీటీడీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరోవైపు అయితే ఇప్పటి వరకు కూడా రష్కి సంబంధించి పరిస్థితి ఇలా ఉంటే ఆల్రెడీ రెండు రోజుల నుంచి కూడా ఆ శ్రీవారికి సంబంధించినటువంటి పరిణయోత్సవాలు జరుగుతున్నాయి. పద్మావతి అమ్మవారి పరిణయోత్సవాలు జరుగుతున్నాయి. అమ్మవారి అంటే ఆలయం వెనుక ప్రాంతంలో ఉన్నటువంటి నారాయణగిరి ఉద్యానవనంలో మూడు రోజుల పాటు కూడా ప్రతి సంవత్సరం కూడా స్వామివారికి సంబంధించినటువంటి పరిణయోత్సవాలు జరుగుతాయి. మరి దానికి సంబంధించి కూడా గత రెండు రోజులుగా నిన్న మొన్న రెండు రోజులు కూడా సతీ సమేతంగా శ్రీవారు పరిణయోత్సవాల్లో పాల్గొనడం జరిగింది. ఆ సమయంలో కూడా పెద్ద ఎత్తున టీటీడీ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రతి భక్తుడికి కూడా స్వామివారి కైంకర్యాలు దగ్గర చూపించే విధంగా కూడా పరిణయోత్సవాల్లో అక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. మరోవైపు ఇవాళ చివరి రోజు పరిణయోత్సవాలకు సంబంధించి టీటీడీ ఈవో ధర్మారెడ్డి కావచ్చు, లేదంటే చైర్మన్ కరుణాకర్ రెడ్డి, బోర్డు సభ్యులు వీళ్ళందరూ కూడా పరిణయోత్సవాల్లో పాల్గొని అక్కడ భారీ ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అర్చకులు కూడా పెద్ద ఎత్తున ఇప్పటికే కూడా పరిణయోత్సవాలకు సంబంధించినటువంటి ఏర్పాట్లలో బిజీగా ఉన్నారు. ఒకవైపు స్వామివారికి సంబంధించినటువంటి ఏర్పాట్లు అంటే స్వామివారి ఆలయం లోపల భక్తులకి కల్పించాల్సిన అవసరాలు, భక్తులకు కల్పించాల్సిన సౌకర్యాలపైన టీటీడీ దృష్టి పెడుతూనే మరోవైపు పరిణయోత్సవాలు ఎంతో వైభవంగా గత రెండు రోజుల నుంచి కూడా నిర్వహిస్తుంది. ఇవాళ చివరి రోజు కావడంతో మరింత ఏర్పాట్లు చేసుకుని పరిణయోత్సవాలు ఎండు ఎండు రోజు పెద్ద ఎత్తున ఇవాళ సాయంత్రం ఆరు గంటల నుంచి కూడా మరో ఆరు గంటల నుంచి కూడా రెండు గంటల పాటు కూడా పరిణయోత్సవాలు చివరి రోజు కావడంతో ఆ కార్యక్రమాలు జరుగుతాయి. సాయంత్రం ఆరు గంటల నుంచి కూడా ఆ కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. మొత్తం మీద మూడు రోజుల పరిణయోత్సవాలు కూడా అత్యంత వైభవంగా నిర్వహించింది. ఆలయ ఆలయంతో పాటు ఇతర ప్రాంతాల మరోసారి బ్రహ్మోత్సవాలను తలపించే స్థాయిలో పరిణయోత్సవాలు జరుగుతున్నాయని మనం చెప్పుకోవచ్చు. మొత్తం మీద మరో వారం పది రోజుల పాటు కూడా ఏదైతే తిరుమలకు రద్దీ కొనసాగుతుంది. వచ్చిన భక్తుడికి వచ్చి ముందు వచ్చిన భక్తుడికి ముందు అన్న పద్ధతిలో టీటీడీ కూడా వాళ్ళకందరికీ కూడా దర్శనం ఏర్పాట్లు చేసేందుకు కూడా ప్రయత్నాలు అయితే ముమ్మరం చేసిందని మనం చెప్పుకోవచ్చు. Madhu.
Right, thank you Gopi.